నహ్మదుహు వనస్తఈనుహు వనస్తగఫిరుహు వనఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహదిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్ ఫలా హాదియ లహు. వఅష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. యా అయ్యుహల్లజీన ఆమను ఇత్తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅన్తుమ్ ముస్లిమూన్. యా అయ్యుహన్నాసు ఇత్తఖూ రబ్బకుముల్లజీ ఖలఖకుమ్ మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వనిసాఆ వత్తఖుల్లాహ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రఖీబా. యా అయ్యుహల్లజీన ఆమను ఇత్తఖుల్లాహ వఖూలూ ఖౌలన్ సదీదా యుస్లిహ్ లకుమ్ అఅమాలకుమ్ వయగ్ఫిర్ లకుమ్ దునూబకుమ్ వమన్ యుతిఇల్లాహ వరసూలహు ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా. అమ్మా బఅదు ఫఇన్న అస్దఖల్ హదీసి కలాముల్లాహి తఆలా వఖైరల్ హదీ హదీ ముహమ్మదిన్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రల్ ఉమూరి ముహదసాతుహా వకుల్ల ముహదసతిన్ బిద్అ వకుల్ల బిద్అతిన్ దలాల వకుల్ల దలాలతిన్ ఫిన్నార్. అభిమాన సోదరులారా, షాబాన్ నెల విశేషాలు ఆదేశాలు అనే అంశంపై కొన్ని విషయాలు ఈ జుమా ప్రసంగంలో తెలుసుకోబోతున్నాం. అల్లా సుబ్హానహు వ తఆలా తన దాసులపై చూపిన అపారమైన కరుణలో ఒక భాగం ఏమిటంటే, ఆయన తన దాసులకు కొన్ని ప్రత్యేకమైన కరుణా క్షణాలను సిద్ధం చేశాడు. వాటి ద్వారా వారు అల్లాహకు మరింత సమీపమవుతారు, ఆయన సన్నిధిలో గౌరవాన్ని పొందుతారు. అప్పుడు వారు ఉన్నత స్థాయిలను, మహత్తరమైన స్థానాలను పొందుతారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఇఫ్ అలుల్ ఖైర దహరకుం వతఅర్రదు లినఫహాతి రహమతిల్లాహ్ ఫఇన్న లిల్లాహి నఫహాత్ మిన్ రహమతిహి యుసీబు బిహా మన్ యషా మిన్ ఇబాదిహి వసలుల్లాహ అన్ యస్తుర ఔరాతికుం వ అన్ యుఅమ్మిన రౌఆతికుం. రవాహు తబరాని వ హసనహుల్ అల్బాని. దీని అర్థం ఏమిటంటే, మీరు మీ జీవిత కాలమంతా మంచి పనులు చేయండి. అల్లాహ్ కరుణ యొక్క ప్రత్యేక కరుణా క్షణాలను ఆస్వాదించండి. ఎందుకంటే అల్లాహ్ కరుణలో కొన్నింటిని ఆయన తన దాసులలో ఎవరికైతే కావాలనుకుంటాడో వారిని అనుగ్రహిస్తాడు. అలాగే అల్లాహ్నే అర్థించండి, అల్లాహ్నే అడగండి. ఎందుకు? ఆయన మీ పాపాలను కప్పిపుచ్చుతాడు, మీ భయాలను శాంతింపజేసి మీకు భద్రత ప్రసాదిస్తాడు. విశ్వాసులు ఆతృతగా ఎదురుచూసేవి ఈ విధమైన పవిత్ర కాలాలే. ఆరాధనలో శ్రమించేవారు వీటిని సద్వినియోగం చేసుకుంటారు. కానీ నిర్లక్ష్యంగా ఉండేవారు వీటిని పట్టించుకోరు. అలాంటి కాలాలలో, అలాంటి మాసాలలో షాబాన్ మాసం ఒకటి. ఉసామా బిన్ జైద్ రదియల్లాహు అన్హు కథనం, ఆయన ప్రవక్త గారిని ఒక ప్రశ్న అడిగారు. ప్రశ్న ఏమిటి? యా రసూలల్లా, ఇతర నెలలలో ఇతర నెలలతో పోలిస్తే మీరు షాబాన్ మాసంలో ఎక్కువగా ఉపవాసం పాటిస్తున్నట్లు నేను చూస్తున్నాను, దీని కారణం ఏమిటి? ఇది నఫిల్ ఉపవాసాల గురించి. ఇది రంజాన్ మాసం తప్ప ఇది ఫర్జ్ ఉపవాసాలు. మిగతా పదకొండు మాసాలలో మీరు ఎక్కువగా ఉపవాసాలు షాబాన్ మాసంలోనే పాటిస్తారు, దీనికి కారణం ఏమిటి? దానికి సమాధానం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఇచ్చారు. రాలిక షహరున్ యగ్ఫులు నాసు అన్హు బైన రజబ్ వ రమదాన్ వహువ షహరున్ తుర్ఫఉ ఫీహిల్ అఅమాల్ ఇలా రబ్బిల్ ఆలమీన్ ఫఉహిబ్బు అన్ యుర్ఫా అమలీ వ అనా సాయిమ్. రవాహు నసాయి వ హసనహుల్ అల్బానీ. అంటే ఇది రజబ్ మరియు రమదాన్ నెలలో మధ్య ఉన్న మాసం. షాబాన్ మాసం రమజాన్ నెలకి రజబ్ మాసకి మధ్యలో ఉన్న మాసం.
ఈ నెలను చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. ఈ నెలలో సర్వలోకాధిపతైన అల్లాహ్ వద్దకు మన కర్మలు, మన పుణ్యాలు, మనం చేసుకున్న ప్రతిదీ అల్లాహ్ వద్దకు ఎత్తబడతాయి, లేపబడతాయి. కాబట్టి నేను చేసిన పనులు, నా కార్యాలు నేను ఉపవాసంలో ఉన్న స్థితిలో ఎత్తబడాలని నేను కోరుకుంటున్నాను అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సమాధానమిచ్చారు. అంటే షాబాన్ మాసంలో ప్రవక్త గారు ఎందుకు ఎక్కువగా ఉపవాసం పాటించేవారు, దానికి ఈ హదీస్ సమాధానం. సావధానతో సావధానతతో జాగ్రత్తతో జీవించేవారు తమపై నిర్లక్ష్యం, గఫలత్ అనే ముద్ర పడనివ్వరు. సాధారణంగా ప్రజలు రమజాన్ నెలను దాని అపారమైన గొప్పతనాలు తెలిసి సద్వినియోగం చేసుకుంటారు. ఏ మాసాన్ని? రమజాన్ మాసాన్ని. కానీ చాలామంది ఈ నెల షాబాన్ మాసమును తమ పనుల్లో నిమగ్నమై రమజాన్కు సంబంధించిన ఏర్పాటు చేయడంలో, లోపాలను పూడ్చుకోవడంలో గడిపి ఈ నెలను, షాబాన్ నెలను వృధా చేస్తారు. ఫలితంగా షాబాన్ నెల నిర్లక్ష్యానికి గురవుతుందని మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఆయన చెప్పిన మాట ఏమిటి? దాలిక షహరున్ యగ్ఫులు నాసు అన్హు, ఇది ప్రజలు నిర్లక్ష్యం చేసే నెల. ఈ హదీసు నుండి మనం నేర్చుకోవలసిన ముఖ్యమైన పాఠం ఏమిటంటే, ప్రజలు నిర్లక్ష్యం చేసే సమయాల్లో అల్లాహ్ ఆజ్ఞాపాలన, అల్లాహ్ ఇబాదత్తో ఆ సమయాలను అలంకరించడం ఎంతో ప్రశంసనీయమైనది. మాఖిల్ బిన్ యసార్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, అల్ ఇబాదతు ఫిల్ హర్జి కహిజ్రతిన్ ఇలయ్య. దీనికి అర్థం ఏమిటి? అశాంతి, కల్లోలం అటువంటి సమయాలలో ఆరాధన చేసేవాడు. అశాంతి ఉంది, అలజడి ఉంది, సమస్యలు ఉన్నాయి, కల్లోలం వ్యాపించి ఉంది సమాజంలో. అటువంటి సమయంలో అల్లాహ్ను ఆరాధించేవాడు నా వద్దకు హిజ్రత్ చేసినట్లే ఉంటుంది. అంత పుణ్యం ఇది. అంటే కల్లోలం వ్యాపించిన సమయంలో అల్లాహ్ను మనస్ఫూర్తిగా దైవ భీతితో ఆ భావనతో ఆరాధిస్తే ప్రవక్త వద్దకు హిజ్రత్ అంత సమానం అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఇక షాబాన్ నెలలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ తప్ప ఇతర మాసాల కన్నా ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారని మేము హదీసు తెలుసుకున్నాం. ఆయిషా రదియల్లాహు అన్హా ఏమంటున్నారంటే, షాబాన్ నెల మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిద్దరిని మనసులో ఉంచుకొని ఆయిషా రదియల్లాహు అన్హా ఒక మాట చెప్పారు. ఆయన ఏం చెప్పారు? యసూము హత్తా నకూల్ లా యుఫ్తిర్ వయుఫ్తిర్ హత్తా నకూల్ లా యసూమ్ ఫమా రఅయితు రసూలల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం కాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్తకమల సియామ షహరిన్ ఇల్లా రమదాన్ వమా రఅయితుహు అక్సర సియామన్ మిన్హు ఫీ షాబాన్ ముత్తఫకున్ అలై. ఈ హదీస్ బుఖారీ మరియు ముస్లింలో ఉంది. అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిరంతరంగా ఏ మాత్రం విడిచిపెట్టకుండా ఉపవాసాలు ఉండేవారు. అంటే షాబాన్ మాసంలో ఆయన ఉపవాసాన్ని ఇక వదలరేమో అని మేము అనుకునే వాళ్ళం. అంటే కంటిన్యూగా ఉపవాసం ఉండేవారు రంజాన్ షాబాన్ మాసంలో, ఇక వదలరేమో ఉండిపోతారేమో అని అను అనుకునేవాళ్ళం. అలాగే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఒకవేళ ఉపవాసం వదిలేస్తే చాలా రోజుల దాకా మానేసేవారు. చివరికి మాకు ఆయన ఉపవాసం ఉండరేమో అని అనిపించేది. నేను ఆయన్ని రమజాన్ తప్ప మరే నెలలోనూ పూర్తిగా ఉపవాసం ఉండటం చూడలేదు. నేను ఆయన్ని షాబాన్ నెల కన్నా ఎక్కువగా మరే నెలలోనూ ఉపవాసం ఉండటం చూడలేదు. ఈ హదీస్ యొక్క అర్థం. ఇక అసలైన ప్రశ్న వచ్చేది ఎక్కడంటే, ఇది అందరికీ తెలిసిన విషయమే. షాబాన్ మాసంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కువగా నఫిల్ ఉపవాసాలు పాటించేవారు. ప్రవక్త గారిని అనుసరించి మనం కూడా ఈ మాసంలో ఎక్కువగా ఉపవాసాలు పాటించాలి. ఎన్నైనా పాటించవచ్చు, హద్దు అనేది లేదు. ప్రశ్న ఏమిటి? ఈ మాసంలో షబే బరాత్ అని ప్రత్యేకంగా ఒక కార్యం చేయబడుతుంది, సమావేశం జరపబడుతుంది. రాత్రంతా జాగారం కొందరు చేస్తారు. దీని వాస్తవం ఏమిటి? షబే బరాత్ యొక్క వాస్తవం ఏమిటి? ఇది దీనిలో ఉందా లేదా? తప్ప ఒప్ప? ఇది అసలైన ప్రశ్న. షాబాన్ నెలలో ఉపవాసాల మహత్యం గురించి తెలుసుకున్నాక ఉదయించే ఒక ప్రశ్న ఏమిటంటే, ఈ నెల పదహైదవ రాత్రి ప్రాముఖ్యత ఏమిటి? మన దేశంలో చాలా చోట్ల దీనికి ముర్దోంకి ఈద్ అని కూడా అంటారు. దీని వాస్తవం ఏమిటి? వాస్తవం ఏమిటంటే, సత్యాసత్యాల గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఏ మూడు నాలుగు విశిష్ట రాత్రుల గురించి వివరించడం జరుగుతూ ఉంటుందో వాటిలో షాబాన్ నెల పదహైదవ తారీఖు రాత్రి కూడా ఒకటి. సాధారణంగా దీనిని సమాజంలో షబే బరాత్ అని అనుకుంటూ ఉంటారు. ఈ రాత్రి గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఒక ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం ప్రామాణికమైనది, సహీ హదీస్. ఏముంది?
ఇన్నల్లాహ లయత్తలిఉ ఫీ లైలతి నిస్ఫి మిన్ షాబాన్ ఫయగ్ఫిరు లిజమీఇ ఖల్కిహి ఇల్లా లిముష్రిక్ ఔ ముషాహిన్. రవాహు ఇబ్న్ మాజా వ హసనహుల్ అల్బానీ. దీని అర్థం ఏమిటి? అల్లా సుబ్హానహు వ తఆలా షాబాన్ నెల పదహైదవ తేదీ రాత్రి తన సృష్టితాల వైపునకు దయతో చూస్తాడు. మొదటి విషయం, షాబాన్ పదహైదవ తేదీ రాత్రి అల్లా దయతో చూస్తాడు. రెండవది, బహుదైవారాధకుడు అలాగే అసూయపరుడు తప్ప, ముష్రిక్ మరియు ముషాహిన్. ముష్రిక్ అంటే బహుదైవారాధకుడు, ముష్రిక్ మరియు ముషాహిన్. ముషాహిన్ అంటే ఎవరైతే తన సోదరుల పట్ల మనసులో అసూయ ద్వేషాలు పెంచుకుంటాడో ఆ అసూయపరుడు తప్ప మిగతా సృష్టిరాతలను అందరినీ అల్లా క్షమిస్తాడు. ఈ హదీస్ షాబాన్ పదహైదవ తేదీ గురించి ఉంది. ఈ హదీస్ ప్రామాణికమైన హదీస్. ఎందుకు? ఈ కాలపు హదీసువేత్త అయిన షేఖ్ అల్బానీ రహిమహుల్లా ఈ హదీసుకు సంబంధించిన వేరువేరు పరంపరలు పేర్కొన్న తర్వాత ఇలా వివరించారు. దీని సారాంశం ఏమిటంటే, ఈ హదీసు దీని వేరువేరు పరంపరలతో కలిసి నిస్సందేహంగా ప్రామాణికమైనది. అంటే దీంతో మాకేం తెలిసింది? షాబాన్ పదహైదవ తేదీ అల్లా సుబ్హాను వతాలా ముషాహిన్ మరియు ముష్రిక్కి తప్ప అందరికీ క్షమిస్తాడు, దయతో చూస్తాడు. ఇది సహీ హదీస్. మరి ఇంకో హదీస్ కూడా ఇలా ఉంటుంది, నిశ్చయంగా అల్లా షాబాన్ నెల పదహైదవ తేదీ రాత్రి దాసులపై కరుణతో చూస్తాడు, నిజమైన విశ్వాసులు మోమిన్లను క్షమిస్తాడు, అవిశ్వాసులకు గడువు ఇస్తాడు మరియు అసూయ పరులను వారి మనసులను అసూయ నుండి శుద్ధి చేసుకునే వరకు వదిలేస్తాడు. అంటే దాదాపు ఈ రెండు హదీసులు ఒకే కోవకి చెందినవి. షాబాన్ పదహైదవ తేదీ రాత్రి మహత్యాన్ని వివరించే ఒకే ఒక్క ప్రామాణిక హదీసు ఇది మాత్రమే. ఇది తప్ప సాధారణంగా ఈ రాత్రి మహత్యాన్ని గురించి ధార్మిక సమావేశాల్లో, పత్రికల్లో, యూట్యూబ్లో, సోషల్ మీడియాలో వివరించబడే హదీసులన్నీ దయీఫ్ హదీసులు, బలహీనమైన హదీసులు, ప్రామాణికం కాని హదీసులు. దైవ ప్రవక్త సాసల్లం షరియతు ఇలాంటి పలికి మాలిన మాటల నుండి ఎంతో పరిశుద్ధంగా ఉంది. ఇక ఎవరైనా ఇలా ప్రశ్నించవచ్చు, ఈ రాత్రి మన్నింపుల రాత్రి అని స్వయంగా రుజువు అయ్యి ఉంది. ఈ రాత్రి మన్నింపుల రాత్రి అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లం సెలవిచ్చారు. అయితే ప్రత్యేకంగా ఆరాధిస్తే తప్పేంటి? స్వయంగా అల్లా సుబ్హాను వతాలా ఈ రాత్రి మాత్రమైనది, ఈ రాత్రి అల్లా సుబ్హాను వతాలా ముష్రిక్ మరియు ముషాహిన్కి తప్ప అందరినీ మన్నిస్తాడు అని ప్రవక్తగా చెప్పారు కదా, మరి ప్రత్యేకంగా సమావేశం జరిపితే తప్పేంటి, మంచిదే కదా అనే ప్రశ్న వస్తుంది. దానికి సమాధానం ఏమిటంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు మనకు ఆదర్శం.
లఖద్ కాన ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంని మనము ఆదర్శంగా తీసుకోవాలి అన్ని విషయాలలో, అన్ని సందర్భాలలో. దీని అర్థం ఏమవుతుంది? మనం ప్రతి రంగములోనూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగుజాడల్లో నడుస్తూ ఆయనను అనుసరించాలి. అందుకే ఏ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ఆరాధన చేశారు అన్న విషయం చూడాలి. ఇలా మనం హదీసు గ్రంథాలు మరియు ఆయన జీవిత చరిత్రను వివరించే గ్రంథాలను తిరగేస్తే మనకు తెలిసే విషయం ఏమిటంటే, ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఈ రాత్రి ప్రత్యేకంగా ఏమీ ఆరాధించలేదు, ప్రత్యేకంగా దీనిని జరుపుకోలేదు, సహాబాలను కూడా దీని గురించి ప్రోత్సహించలేదు. మరి హదీస్కి అర్థం ఏమిటి? ఎవరైతే గతములో షిరిక్ చేయకుండా ఉన్నాడో, చేసినా తెలుసుకుని పశ్చాత్తాపం చెందాడో, ఎవరైతే తన మనసుల నుంచి అసూయను తీసేశాడో అటువంటి వారికి అల్లా సుబ్హానహు వ తఆలా ఆ రాత్రి బహుమతి ఇస్తాడు అని ఉంది. కానీ ఆ రాత్రి జాగారం చేయండి, లైలతుల్ ఖదర్ మాదిరిగా జరుపుకోండి అని ప్రవక్త గారు స్వయంగా చెప్పలేదు, చేయలేదు, పాటించలేదు, సహాబాలకి చెప్పలేదు, సహాబాలు పాటించలేదు. మనకు ఆయన ఆదర్శం, ప్రవక్త గారి సహాబాలు మనకు ఆదర్శం. మనం వారి విధానాన్ని పాటించాలి. కానీ వారి విధానంలో షబే బరాత్ యొక్క ప్రత్యేకత ఆరాధన, ప్రత్యేకత వేడుకోలు, ప్రత్యేకత కార్యం, సమావేశం, జాగారం అనేది దీనిలో లేదు, ఖురాన్లో లేదు, హదీస్లో లేదు. ఇది మనం గమనించాలి. అలాగే ఇబ్నే ములైకా, ఆయన తాబై, మిన్ రువాతిల్ హదీస్, హదీస్ ఉల్లేఖించే వారిలో ఆయన ఒకరు. ఆయన ఏం చెప్పారంటే, ప్రజలతో ఈ రాత్రి ప్రతిఫలం లైలతుల్ ఖదర్ ప్రతిఫలానికి సమానం అని చెబుతూ కొందరు ఉన్నారు సమాజంలో. దీనికి ఆయన ఏమన్నారు? నేను గనక ఇలాంటి మాటలు ఎవరు చెప్తున్నారో నేను స్వయంగా వింటే నా చేతిలో ఉన్న కర్ర నుంచి వారిని శిక్షించేవాడిని అన్నారు. ఎవరైతే షబే బరాత్ని ప్రత్యేకంగా జరుపుకుంటారో వారిని నిన్ను చూస్తే నా కర్రతో వారిని శిక్షిస్తారు అన్నారు. ఎవరు? ఇబ్నే అబీ ములైకా రహిమహుల్లా, పెద్ద తాబయ్య ఆయన, హదీస్ ఉల్లేఖులలో ఈయన ఒకరు. చర్చ సారాంశం ఏమిటంటే, షాబాన్ నెల పదహైదవ రాత్రి ఆరాధన మహత్యం గురించి ఏదియు ప్రామాణికంగా నిర్ధారించబడలేదు. దీని గురించి వివరించబడే విషయాలన్నీ అసత్యాలు మరియు కల్పితమైనవి. ఆలోచించదగ్గర మరో విషయం ఏమిటంటే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం షాబాన్ పదహైదవ రాత్రి మహత్యం గురించి అల్లా తన దాసులపై ప్రత్యేకంగా దృష్టి సారించి ముష్రిక్ మరియు అసూయపరులు తప్ప అందరిని క్షమిస్తాడు అని ఏదైతే సెలవీయబడిందో అదే మహత్యం సోమవారం మరియు గురువారం కూడా ఇవ్వబడింది.
ఇది గమనించే విషయం. షబే ఆ షాబాన్ పదహైదవ రాత్రి గురించి ఏ గొప్పతనం, ఏ ఫజిలత్ ప్రవక్త గారితో వచ్చిందో అటువంటి ఫజిలత్ ప్రతి సోమ గురు వారాలకి ఉపవాసం ఉంటాం కదా, దానికి కూడా వచ్చింది ఆ ఫజిలత్. ప్రతి సోమ మరియు గురువారాల్లో స్వర్గపు ద్వారాలు తెరవబడతాయి. తదుపరి షిర్క్ చేయని, తన సోదరుని పట్ల ఈర్ష్య అసూయ కలిగి ఉండని ప్రతి వ్యక్తిని క్షమించడం జరుగుతుంది. తమ మధ్య ఈర్ష్య అసూయ కలిగి ఉన్న ఇద్దరు వ్యక్తులు సంధి చేసుకునే వరకు వారి వ్యవధి నివ్వడం జరుగుతుంది అని ముస్లిం గ్రంథంలో హదీసు ఉంది. కనుక షాబాన్ నెల పదిహేదవ తేదీ రాత్రి మన్నింపు హదీసును ప్రత్యేకంగా ఈ రాత్రిని ఉత్సవంగా జరుపుకోవడానికి సమావేశాలు ఏర్పాటు చేయడానికి ప్రత్యేక ప్రార్థనలు ఆధారంగా తీసుకుంటే మరి అలాంటి మహత్యమే సోమ గురువారాలకు కూడా ఇవ్వబడింది. కనుక షబే బరాత్ను జరుపుకునేవారు సోమ గురువారాలను కూడా ప్రత్యేకంగా జరుపుకుంటారా? జరుపుకోరు. ఆ రోజుల్లో కూడా ప్రత్యేకంగా ప్రవక్త గారు చెప్పి ఉన్నారు. కనుక అల్లా సుబ్హానహు వ తఆలా మనందరినీ క్షమించుగాక, ఖురాన్ మరియు హదీస్ యొక్క సరైన అవగాహన ప్రసాదించుగాక, మనందరినీ సత్యాన్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. మరియు